నమస్తే అండి, నేను Rajak. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ఉప ఎన్నిక అయితే జరుగుతుంది కదా జూబ్లీ హిల్స్కి సంబంధించి. దీంట్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నిలబడుతున్నాడా, అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నిలబడుతున్నాడా అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ముందు మనది మనది చూసుకొని తర్వాత పక్కనోడిది ఎంచి చూపిస్తే బాగుంటుందని చెప్పేసి అంటారు. ఈ క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఈ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నారా అని చెప్పేసి అడిగితే చాలా బాగుంటుంది. కానీ వాళ్ళు ఎక్కడ కూడా అడగరు. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడా, చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నాడా, ఎవరు పోటీ చేస్తున్నారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అక్కడ కాకుండా కొన్ని టీవీ ఛానల్లో చంద్రబాబు నాయుడు గారికి అభ్యర్థి దొరకలేదని, టీడీపీ పార్టీ అందుకే పోటీ చేయట్లేదని. అంటే అర్థం కాని విషయం ఏంటంటే తను చేయలేనటువంటి పనిని కూడా ఎదుటోడు చేయాలి అన్న చందంగా ఈ రోజున కొన్ని పార్టీలు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే ఎలా నవ్వాలో అర్థం కావట్లేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నీ పార్టీ ఇక్కడ పోటీ చేస్తుందనే ముందు మీరు మిమ్మల్ని మీరు అడుక్కోవచ్చు కదా, మా పార్టీ ఇక్కడ పోటీ చేస్తుందా, మా నాయకుడు ఇక్కడ అభ్యర్థులు నిలబెడుతున్నాడా, అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అని చెప్పేసి మనం క్వశ్చన్ చేస్తావా లేవు? ఎందుకు మళ్ళీ నువ్వు అడుగుతావు పవన్ కళ్యాణ్ వాడు పోటీ చేస్తున్నావు అని? పోయిన ఎలక్షన్స్ లో, జనరల్ ఎలక్షన్స్ లో కొంతమంది అభ్యర్థులు పోటీకి పెట్టారంట, అది కూడా బీజేపీ పార్టీతో పొత్తులో కలిసి నిలబడ్డారంట, అందుకని చెప్పేసి క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది సంగతి ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఒకటైతే చెప్తాను, ప్రస్తుతం తెలంగాణలో ఓ పక్క బీఆర్ఎస్ కావచ్చు, మరోపక్క మన కేసీఆర్ పార్టీ అదేదో ఉంది బీఆర్ఎస్ పార్టీ అనుకుంటా, బీఆర్ఎస్ అను కాంగ్రెస్, ఈ రెండు పార్టీల మధ్య టగ్ ఆఫ్ వార్ నడుస్తూ ఉంది. అయితే మరి ఎవరు గెలుస్తారనేది చూడాలా. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు, కూటమి ఉన్నటువంటి పార్టీలు, అది జనసేన కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా అక్కడ పోటీ చేయట్లేదు. అయితే ఏంటంటే కూటమి పార్టీలో పొత్తులో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ అయితే అక్కడ పోటీ చేస్తుంది. మరి ఈ బీజేపీ పార్టీకి అటు చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేస్తున్నారా, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తున్నారా, ఆ బీజేపీ వాళ్ళు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని అడిగారా అనేది తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు అయితే వాళ్ళు ఎక్కడ కూడా అడిగినట్టు కనిపించట్లేదు. ఇంకో పక్క చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీని ఒకలా చూడాలి, రేవంత్ రెడ్డి గారిని ఇంకోలా చూడాలి. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి టీడీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు చాలా సపోర్టివ్గా ఉంటారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని పార్టీలకు అతీతంగా కొంతమంది ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఎలక్షన్స్లో ఆయన టీడీపీ పార్టీ నుంచో వచ్చాడు కాబట్టి, అంటే అక్కడ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాడు కాబట్టి, టీడీపీ పార్టీ అంటే ఈ రోజుకి కూడా ఆయనకు ఒక గౌరవం ఉంది కాబట్టి, టీడీపీ పార్టీ అంటే ఒక అభిమానం ఉంది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక అభిమానం ఉంది కాబట్టి, మరి ఇక్కడ సపోర్ట్ అంతా కూడా టీడీపీ పార్టీ క్యాడర్ సపోర్ట్ అంతా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి వెళ్ళబోతుందా? ఎందుకంటే చెప్పా కదా, కూటమిలో ఉన్నప్పటికీ కూడా బీజేపీ వాళ్ళు వచ్చి అడగకపోతే ఆ సపోర్ట్ అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పలే, కానీ రేవంత్ రెడ్డి గారికి అయితే వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. మరి అది జరుగుతుందో లేదో చూడాల్సి ఉంటుంది. ఇంకో పక్క చూసుకుంటే కనుక బీజేపీ పార్టీ ఏదైతే ఉందో అనుకున్నంత స్థాయిలో తెలంగాణలో మరి బండి సంజయ్ ఉన్నప్పుడు రేంజ్లో లెగిసింది కదా, దుమ్ము లెగిసిందని. ఆ తర్వాత ఎందుకో టక్ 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 అని పడిపోయింది. రాజాసింగ్ని పార్టీ నుంచి పంపించేసినట్టున్నారు. ఆ తర్వాత రకరకాల వ్యక్తులు వచ్చినారు. కిషన్ రెడ్డి గారు ఉంటే ఆ పార్టీ ఇలా వెళ్తూ ఉంటుంది. తర్వాత ఈటల రాజేందర్ గారు ఉన్నారు, అప్పుడు కూడా ఎట్లా వెళ్ళింది. కానీ బండి సంజయ్ మాత్రం ఒక ఊపిని తీసుకురాగలిగినాడు పార్టీకి. అలాంటి వేవ్ ఇప్పుడు కనిపించట్లేదు ప్రస్తుతానికైతే. మరి మొత్తానికైతే ఆంధ్ర పార్టీల డామినేషన్ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తే వాళ్ళ వైపు కొంతమేర ఎడ్జ్ ఉండబోతున్నట్లుగా అయితే అర్థం. సో ఇదనమాట. ఎవరైతే జనసేన పార్టీ పోటీ చేస్తుందా, టీడీపీ పార్టీ పోటీ చేస్తుందా అడిగే ముందు అడిగేటటువంటి వ్యక్తులు అభిమానించేటటువంటి పార్టీలు ఇక్కడ పోటీ చేస్తున్నాయా లేదనేది చూసుకుంటే బాగుంటుంది.